నా పేరు నరసింహ, నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి ఫౌండర్ని. ఈరోజు మనం చలివేంద్రంలోని ఒక ఏరియాకి వచ్చాం. ఆ ఏరియాలో దివ్యాంగులు నిరుపేదలు టెంట్లు వేసుకొని జీవిస్తున్నారు. వీడియో చూపి టెంట్కల్లా. ఈ రావడం కారణం ఏంటంటే ఈ రావడం కారణం ఏంటంటే నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి తరఫున ప్రతి నెల కొందరికి నిత్యావసర సరుకులు అందిస్తూ వస్తున్నాము. ఈ సరుకులు మేము కూడా ఇస్తామని చెప్పి అద్దంకికి చెందిన దామా రామకోటయ్య గారు ప్రతి నెల సరుకులు అందిస్తూ వస్తున్నారు. ఇతను పేరు ఎలక్ట్రీషియన్ అయినా సరే అతనికి వచ్చిన దాంట్లో కొంత నిరుపేదలకి అందించడం చాలా గర్వకారణం. ఈరోజు మనం ఈ ఊరికి వచ్చి మనం ఇక్కడ సరుకులు అందిస్తున్నాము. ఏం పేరు?
శేఖర్.
శేఖరా? మీరు ఇక్కడ ఎన్ని రోజుల నుంచి ఉంటున్నారు?
దాని రోజుల నుంచి.
చాలా మీకు ఏం చేస్తుంటారు?
ఏమన్నా కాళ్ళు లేవు కదా.
జస్ట్ ఉంటున్నారు కదా. మీకు ఇంట్లో అలా సరుకులు అలా బియ్యము, ఉప్పు, పప్పు ఇవ్వమని ఒక దాత ఇచ్చాడు, అందుకని ఈ టైంకి వచ్చాను అనమాట.
అయ్యా, చాలా thanks నాయన, కృతజ్ఞతలు.